Hello everyone, welcome to our channel. Big breaking news ఒకసారి చూస్తున్నట్లయితే పాత డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి పదకొండు వేల అరవై రెండు పోస్టులతో mega D S C notification C M Revanth Reddy తన నివాసంలో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడే వచ్చిన ఇప్పుడే ఈ యొక్క మెగా డిఎస్సిని విడుదల చేయడం జరిగింది. క్లియర్గా మనం ఇక్కడ దానికి సంబంధించిన ఇమేజ్ క్లిప్ కూడా క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. Mega D S C two thousand twenty four notification విడుదల చేయడం జరిగింది. పదకొండు వేల అరవై రెండు పోస్టులతో ఈ యొక్క మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఫ్రెండ్స్, క్లియర్గా ఇక్కడ ఈరోజు తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఒకసారి మనం క్లియర్గా దాని గురించి చూసినట్లయితే మనకు మెగా డిఎస్సి తెలంగాణలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేసి విడుదల చేయడం జరిగింది. తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ అయింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో విడుదల చేయడం జరిగింది. దాదాపు పదకొండు వేల పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చేసి ఇవ్వడం జరిగింది. వీటిలో స్కూల్ అసిస్టెంట్ చూసినట్లయితే రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది క్లియర్గా ఇక్కడ మనం చూడొచ్చు. తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో ఈరోజు విడుదల చేయడం జరిగింది. మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిలో చూస్తున్నదే స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి, భాషా పండితులు ఏడు వందల ఇరవై ఏడు ఉన్నాయి, పీఈటీలు నూట ఎనభై రెండు ఉన్నాయి, ఎస్జిటీలు ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఉన్నాయి. ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్లు రెండు వందల ఇరవై, ఎస్జిటీలు ఏడు వందల తొంభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి ఈ యొక్క డిఎస్సి నోటీసులో ఉన్నటువంటి పోస్టులు పోస్టులను మనకు చూస్తున్నట్టయితే స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి, భాషా పండితులు ఏడు వందల ఇరవై ఏడు, పీఈటీలు నూట ఎనభై రెండు, ఎస్జిటీలు ఆరు వేల ఐదు వందల ఎనిమిది. ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్లు రెండు వందల ఇరవై, ఎస్జిటీలు ఏడు వందల తొంభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి ఇవి పోస్టుల గురించి. ఆ యొక్క ఆ యొక్క పదకొండు వేల అరవై రెండు పోస్టులు ఏ ఏ పోస్టులు ఉన్నాయంటే ఈ యొక్క పోస్టులు అయితే ఉండడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాల్సిన దాని గురించి ఒకసారి మనం చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, మార్చి నాలుగో తారీఖు నుంచి ఏప్రిల్ రెండు వరకు డిఎస్సి దరఖాస్తులను స్వీకరిస్తారు. మార్చి నాలుగో తారీఖు నుంచి ఏప్రిల్ రెండు వరకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట మెగా డిఎస్సి నోటిఫికేషన్కు. దరఖాస్తుకు ఫీజు చూసినట్లయితే దరఖాస్తు రుసుము చూసినట్లయితే వెయ్యి రూపాయలుగా ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు పట్టణాలలో ఆన్లైన్ పద్ధతిలో పరీక్షలను నిర్వహించుతున్నారు. దీనికి సంబంధించిన తేదీలను సర్కారు త్వరలోనే ప్రకటించనున్నదని క్లియర్గా మనకు ఈరోజు ఇక ఈనాడు న్యూస్ ఈనాడు న్యూస్లో రాయడం జరిగింది. గతంలో దరఖాస్తు చేసిన వాళ్ళు మళ్ళీ చేయాల్సిన అవసరం లేదని, కొత్త డిఎస్సికి వాటికి వాటిని పరిగణలోకి తీసుకుంటామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తెలిపారని క్లియర్గా ఇక్కడ రాయడం జరిగింది. ఫ్రెండ్స్, గతంలో మనకు రెండు వేల ఇరవై మూడులో మనకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆరున ఐదు వేల ఎనిమిది పోస్టులకు గత గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసి నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్కు అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులందరికీ అభ్యర్థులందరూ ఇప్పుడు ఆ యొక్క నోటీసును రద్దు చేసిన తర్వాత ఇప్పుడు విడుదల చేసినటువంటి ఈ యొక్క పదకొండు వేల అరవై రెండు మెగా డిఎస్సి నోటిఫికేషన్కు కొత్త వారు సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని క్లియర్గా ఇక్కడ రాసింది. అంటే గతం గతం గతంలో గత నోటిఫికేషన్లో అప్లై చేసుకున్న వాళ్ళు, గతంలో దరఖాస్తు చేసిన వాళ్ళు మళ్ళీ చేయాల్సిన అవసరం లేదని క్లియర్గా అక్కడ మనకు ఈ యొక్క న్యూస్లో అయితే రాయడం జరిగింది. కాబట్టి మళ్ళీ మీరు గత నోటిఫికేషన్లో ఐదు వేల ఎనిమిది తొమ్మిది పోస్టులతో విడుదల చేసినప్పుడు మీరు అప్లై చేసుకుంటారు కదా, వాళ్ళు మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. గతేడాది సెప్టెంబర్ ఆరున ఐదు వేల ఎనిమిది తొమ్మిది పోస్టులతో జారీ చేసినటువంటి డిఎస్సి ప్రకటనను రద్దు చేస్తూ బుధవారం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పోస్టులను అదనంగా పెంచి తాజా నోటీసును వచ్చేసి విడుదల చేయడం జరిగిందని మనకి క్లియర్గా ఇక ఈ యొక్క న్యూస్లో అయితే రాయడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణలో మెగా డిఎస్సి నోటీసును విడుదల చేయడం జరిగింది. దాదాపు పదకొండు వేల అరవై రెండు పోస్టులతో ఇక మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో విడుదల చేశారు. దానికి సంబంధించిన ఇమేజ్ క్లిప్స్ కూడా క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. Mega D S C two thousand twenty four అని దాని అదేవిధంగా పోస్టులు ఏ ఏ దాంతో ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయని దాని గురించి కూడా క్లియర్గా ఇక్కడ రాయడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, మే లేదా జూన్లో ఆన్లైన్ విధానంలో పరీక్షలు ఉంటాయి. ఇక్కడ డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయనే దాని గురించి ఒకసారి మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ డిఎస్సికి సంబంధించి చూసినట్లయితే మే లేదా జూన్లో ఆన్లైన్ విధానం పరీక్షలు నిర్వహించబోయే నిర్వహించబోతున్నారు. అదేవిధంగా పాత అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేసిన అవసరం లేదు. క్లియర్గా మనం ఇందాక న్యూస్లో కూడా చూసాం, న్యూస్ సంబంధించిన దాంతో కూడా క్లియర్ చూసాం. పాత అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. అలాంటి రెండు వేల ఇరవై మూడులో విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ రద్దు చేస్తూ ప్రభుత్వం అయితే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ పదకొండు వేల అరవై రెండు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ కూడా మెగా డిఎస్సి ఇవ్వడం జరిగింది. ఇక మెగా డిఎస్సికి మార్చి నాలుగు నుంచి ఏప్రిల్ ఏప్రిల్ రెండు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా మే లేదా జూన్లో జూన్లో ఆన్లైన్ విధానంలో పరీక్షలు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి మనం మెగా డిఎస్సి పోస్టుకు సంబంధించి మనకు ఇక్కడ కేడర్ వైజ్ చూస్తున్నట్లయితే క్లియర్గా ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. మనకు బాక్స్ కూడా మీకోసం నేనైతే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. బాక్స్ క్లియర్గా మీకు ఏ దాంట్లో ఏ కేడర్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, పాత పాతవి ఎన్ని, కొత్త పోస్టులు ఎన్ని, స్పెషల్ టీచర్లు ఎన్ని, మొత్తం పోస్టులు ఎన్ని అని క్లియర్గా ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. మనము ఇక్కడ కేడర్ విభాగం చూసినట్లయితే మనకు స్కూల్ అసిస్టెంట్ చూసినట్లయితే పాతవి పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఉన్నాయి, కొత్తవి ఎనిమిది వందల తొంభై, స్పెషల్ టీచర్లు రెండు వందల ఇరవై. మొత్తం ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లో రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది అయితే పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్జిటి చూసినట్లయితే పాతవి రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులు, కొత్తవి మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు, స్పెషల్ టీచర్లు ఏడు వందల తొంభై ఆరు, మొత్తం పోస్టులు చూసినట్లయితే ఏడు వేల మూడు వందల నాలుగు. ఇప్పుడు పన్నెండు పోస్టులు చూసినట్లయితే పాతవి ఆరు వందల పదకొండు, కొత్తవి నూట పదహారు, స్పెషల్ టీచర్లు అయితే ఏం లేవు. మొత్తం అయితే ఏడు వందల ఇరవై ఏడు పన్నెండు పోస్టులు అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రయాణించినటువంటి కొత్త మెగా డిఎస్ నోటీసుల్లో ఇవ్వడం జరిగింది. పీఈటీ చూసినట్లయితే పాత పోస్ట్ నూట అరవై నాలుగు, కొత్తవి నూట కొత్తవి పద్దెనిమిది, స్పెషల్ టీచర్లు అయితే ఏం లేవు. మొత్తం చూసినట్లయితే నూట ఎనభై రెండు. ఇక్కడ మొత్తంగా చూసినట్లయితే పాత పోస్టులు ఐదు వేల ఎనభై తొమ్మిది అయితే ఆ యొక్క పాత పోస్టులకు ఇచ్చినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిదికి సంబంధించిన నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త పోస్టులు నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు, స్పెషల్ టీచర్లు వెయ్యిన్ని పదహారు. ఈ రెండింటిని ఈ యొక్క పాత నోటి పాత నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పాత నోటిఫికేషన్ రద్దు చేసి ఆ యొక్క ఉన్నటువంటి పోస్టులకు ఈ యొక్క పోస్టులను వాటిని కలిపి ఇప్పుడు కొత్తగా పదకొండు వేల అరవై రెండు పోస్టులతో ఒక ఈ యొక్క మెగా డిఎస్సిని ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో విడుదల చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మెగా డిఎస్సి సంబంధించిన అప్డేట్స్. మెగా డిఎస్సిని ఈ నెల మార్చి నాలుగో తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చు. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ మార్చి నాలుగో తారీఖు నుంచి మీరైతే దరఖాస్తు పెట్టుకోవచ్చు. అది కూడా పాత పాత నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నటువంటి డిఎస్సి అభ్యర్థులు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రెండ్స్ డిఎస్సి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వివరాల కోసం డైలీ మన ఛానల్ వచ్చేసి వాచ్ చేస్తున్నాండి. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతుంది. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.